ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మనకి యూజువల్గా ఏదైనా పనులు చేసేటప్పుడు కానీ, ఎక్కువ స్ట్రెయిన్కి గురైనప్పుడు కానీ, ఏదైనా తగిలినప్పుడు కానీ, లేదా మనమే కింద పడ్డప్పుడు కానీ మనకు బాడీలో స్వెల్లింగ్స్ వస్తుంటాయి. ఎప్పుడైనా సరే బోనీ ప్రామినెన్సెస్ అంటారు. అంటే ఎముకల మీద తగిలినప్పుడు ఎక్కువ స్వెల్లింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే పైన దెబ్బ గట్టిగా తగులుతుంది, కింద బోన్ కూడా గట్టిగా ఉంటుంది కాబట్టి ఆ మధ్యలో ఉండేటువంటి ఆ మజిల్ నలుగుతుంది, దానివల్ల స్వెల్లింగ్ ఎక్కువ వస్తుంది. మనకు మామూలుగా స్వెల్లింగ్ తగలగానే దాన్ని కొంచెం లేట్ చేసామనుకోండి ఇంకాస్త స్వెల్లింగ్ ఎక్కువైపోతుంది. ఎందుకంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ అని చెప్పి స్టార్ట్ అవుతాయి. వాటర్ అంతా అక్కడ ఎక్కువ వచ్చి డిపాజిట్ అయ్యి ఆ పార్ట్ అంతా వాచిపోవడం ఇలా జరుగుతుంటుంది. సో యాక్చువల్గా బాడీయే ఎప్పుడైనా దెబ్బ తగలంగానే ఒక ఇన్వాలంటరీ రియాక్షన్ ఇచ్చేస్తుంది. అంటే అక్కడ ఏదైనా దెబ్బ తగలంగా మనం గట్టిగా రుద్దేస్తాం, రుద్దేస్తే అక్కడి నుంచి వాటర్ డిపాజిట్ కాకుండా డ్రైన్ చేయడం అనమాట అది. సో అటువంటిది ఇప్పుడు ఏదైనా స్వెల్లింగ్లు రాగానే చాలామంది చాలా కంగారు పడిపోయి దానికి ఏ ఆయింట్మెంట్లు వాడదాము, లేకపోతే ఏ మెడిసిన్ తీసుకుందాము, అది తగ్గడానికి ఏ డాక్టర్ని కలుద్దామని చెప్పి ఈ కంగారులోనే ఉంటారు. ప్రతి చిన్నదానికి డాక్టర్ అక్కర్లేదండి, మన బాడీ ఒక డాక్టర్. చెప్పాము మనం ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకుంటూ వెళ్ళాము, మన కిచెనే ఒక మెడికల్ షాప్. మన ఇంట్లో దొరికే వాటితో మనం చేయొచ్చు. చిన్న లాజిక్, మన ఇంట్లో ఉండి మనకు దెబ్బ తగిలిందంటే మన ఇంట్లో వస్తువులతో మనం క్లియర్ చేసుకోలేమా? చేసుకోవచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. సో ఎప్పుడైనా సరే మీకు ఇలా దెబ్బ తగిలి స్వెల్లింగ్ లాగా వస్తుంది అనుకోండి, ఇమ్మీడియట్గా మీరు చేయాల్సింది ఫ్రిడ్జ్లో వెళ్ళి ఐస్ క్యూబ్స్ తీసుకోండి. ఐస్ క్యూబ్ డైరెక్ట్ తీసుకొని ఎక్కడైతే మీకు స్వెల్లింగ్ ఉందో దాని మీద రుద్దండి. ఎక్కువ ప్రెషర్ వాడొద్దు, లైట్గా రుద్దండి. చల్లగా ఒక 5-10 నిమిషాలు రుద్దంగానే మీకు నొప్పి తగ్గుతుంది. ప్లస్ క్యూబ్ అయిపోతుంటే ఇంకో క్యూబ్ తీసుకోండి. అక్కడి నుంచి బ్లడ్ సర్క్యులేషన్ అక్కడి నుంచి డ్రైన్ అవుతుంది. దానివల్ల అక్కడ డిపాజిట్ కావాలనుకున్న వాటర్ కూడా డ్రైన్ అయిపోతుంది, మీకు స్వెల్లింగ్ తగ్గుతుంది దాన్ని. అలాగే మీరు కొన్ని చోట్ల బాగా సివియర్ పెయిన్ ఉందనుకోండి, ఎక్కువసేపు ఐస్ క్యూబ్ అలాగే ఉంచేసేయండి, మీకు అంతా బ్లడ్ సర్క్యులేషన్ డిస్పర్స్ అయిపోతుంది అక్కడి నుంచి. సో పేల్ అవుతుంది. దాన్ని తీసేసిన తర్వాత ఎంత బ్లడ్ సర్క్యులేషన్ అయితే అక్కడి నుంచి డ్రైన్ అయిందో దానికి డబుల్ వస్తుంది ఆ పార్ట్కి. సో ఎటువంటి ఇన్ఫెక్షన్ అయ్యేటువంటి ఛాన్స్ ఉండదు, ఆ స్వెల్లింగ్ కూడా తగ్గిపోద్ది. ఎందుకంటే మామూలుగా మజిల్ ఎక్కువ నలిగినప్పుడు ఏంటంటే దానికి ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ కావాలని చెప్పి అది తీసుకొని స్వెల్లింగ్ క్రియేట్ చేస్తుంది, ఎందుకంటే అది స్ట్రెయిన్ అయింది కాబట్టి. ఆ టైంలో మనం ఈ ఐస్ క్యూబ్ వేసి రుద్దినప్పుడు ముందు ఆ మజిల్స్ రిలాక్స్ అవుతాయి. ఫస్ట్ రిలాక్స్ అయిపోయి బ్లడ్ సర్క్యులేషన్ అనేది అవసరం తగ్గుతుంది కాబట్టి స్వెల్లింగ్ అనేది తగ్గిపోతుంది. సింపుల్ అండి. ఏ జాయింట్ దగ్గర ఏ మజిల్ దగ్గర ఎలా వచ్చినా కానీ బాడీలో ఏ పార్ట్ అయినా కానీ దీన్ని చేయొచ్చు. కంటిన్యూస్గా దాన్ని అలా పెట్టేయచ్చు. వీపుకి అలా ఏదైనా అయిందనుకోండి, ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు లైట్గా రుద్దడం, చేయొచ్చు. ఎటువంటి పెయిన్స్కైనా పనిచేస్తుంది. ఇప్పుడు back pain, neck pain, knee pains లాంటివి ఉన్నాయనుకోండి, అటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మీరు ఐస్ క్యూబ్ వేసి రుద్దండి. ఏ ట్యాబ్లెట్ తీసుకుంటే ఎంత రిలీఫ్ వస్తుందో దానికన్నా ఎక్కువ రిలీఫ్ దీంతో వస్తుంది. ఇంటర్నల్గా ఏం తీసుకునేది లేదు, ఎక్స్టర్నల్. ఎందుకంటే మెడనాడు నొప్పులు ఇటువంటివన్నీ మెకానికల్ ప్రాబ్లం అంటాం మనం. ఇంటర్నల్గా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ కాదు అవి. బయట నుంచి మనం ఎక్స్టర్నల్గా ఇచ్చామంటే సేఫ్గా ఉంటాం, నొప్పి తగ్గిపోతుంది. ఎన్నిసార్లు అయినా పెట్టుకోవచ్చు కదండి. ఐస్ క్యూబ్లకి ఏం కొరవ, మన కిచెన్లో ఫ్రిడ్జ్లో దొరుకుతాయి కదా. సో దాన్ని అప్లై చేసుకుంటూ కూడా మేనేజ్ చేయొచ్చు. చాలా బాగా పనిచేస్తుంది దీన్ని. చిన్న చిట్కా ఉంటుంది కానీ రిజల్ట్ అద్భుతంగా ఉంటాయి. కావాలంటే ఇంట్లో ట్రై చేసి చూడండి మీరు ఎలా ఉంటుందో. నంబెక్కుతుంది. చేతులు ఐస్ పట్టుకుంటేనే మన చేతులు నంబెక్కిపోతాయి, అంటే నర్వ్స్ అంతా స్టిమ్యులేట్ అవుతాయి. మరి ఇటువంటి ప్రాబ్లం ఉన్నప్పుడు దాన్ని మర్చిపోతే ఎలా అండి? ఖచ్చితంగా వీటిని అప్లై చేయండి, రిజల్ట్స్ ఖచ్చితంగా మీకు వస్తాయి. దీనికి సంబంధించినటువంటి ఎటువంటి సందేహాలు ఉన్నా కానీ మీరు మాకు మెసేజ్ పెట్టొచ్చు. చిలుకూరు బాలాజీ టెంపుల్ దగ్గర ఉండేటువంటి మా సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి మీరు ఇచ్చేయండి. అక్కడ ఇటువంటి విషయాల గురించి మరిన్ని మనం మాట్లాడుకుందాం. కాకపోతే ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నమస్తే.